రాష్ట్రంలో నాలుగు కీలక హైవేల విస్తరణకు రంగం సిద్ధమైంది. పెడన, విస్సన్నపేట, లక్ష్మీపురం, అలాగే ఆకివీడు, దిగమర్రు, అమలాపురం, రావులపాలెం, ముద్దనూరు, కడప మధ్య రెండు వందల నలభై మూడు పాయింట్ మూడు కిలోమీటర్ల విస్తరణకు అధికారులు సమగ్ర ప్రాజెక్ట్ నివేదికలు సిద్ధం చేసి జాతీయ రహదారుల మంత్రిత్వ శాఖ మోర్తుకు పంపించారు. భూసేకరణ, సివిల్ పనులు తదితరులన్నీ కలిపి ఈ ప్రాజెక్టులకు తొమ్మిది వేల నాలుగు వందల తొంభై కోట్ల వ్యయం అవుతుందని ఒక అంచనా కూడా వేశారు. వచ్చే మార్చిలోపు అనుమతులు కూడా రాబోతున్నట్లు తెలుస్తూ ఉంది. ఆ తరువాత భూసేకరణ, టెండర్ల ప్రక్రియను మొత్తం కూడా మొదలు పెట్టబోతా ఉన్నారు. కృష్ణా జిల్లాలోని పెడన నుంచి గుడివాడ, నూజివీడు, విస్సన్నపేట మీదుగా తెలంగాణ సరిహద్దులోని లక్ష్మీపురం వరకు జాతీయ రహదారి రెండు వందల పదిహేను నూట పద్దెనిమిది కిలోమీటర్ల మేర విస్తరించబోతా ఉన్నారు. నాలుగు వేల రెండు వందల నలభై ఐదు కోట్లతోటి డిపిఆర్ను సిద్ధం చేసి కూడా పంపించడం జరిగింది. పెడన నుంచి నూజివీడు బైపాస్ వరకు నాలుగు వరుసలుగా, అక్కడి నుంచి లక్ష్మీపురం దాకా రెండు వరుసలుగా విస్తరించనున్నారు. భూసేకరణ వ్యయం, ఇతర ఖర్చులు కాకుండా సివిల్ పనులకు రెండు వేల కోట్లను వెచ్చించనున్నారు. కొనసాగుతున్నటువంటి విస్తరణ పనులకు సంబంధించి ఒకవైపు పామర్రు నుంచి ఆకివీడు వరకు కూడా అరవై కిలోమీటర్ల మేర ఇప్పటికే విస్తరణ పనులు కొనసాగుతున్నాయి. నలభై ఐదు కిలోమీటర్లు రెండు వరుసలుగా, పదిహేను కిలోమీటర్లు నాలుగు వరుసలుగా విస్తరిస్తా ఉన్నారు. ఇప్పుడు ఆకివీడు నుంచి భీమవరం మీదుగా దిగుమర్రు వరకు నలభై నాలుగు పాయింట్ తొంభై నాలుగు కిలోమీటర్ల విస్తరణకు డిపిఆర్ రెడీ చేసి పంపించారు. ఇందులో నలభై కిలోమీటర్లు నాలుగు వరుసలు, మిగిలింది రెండు వరుసలుగా విస్తరించేందుకు మూడు వేల రెండు వందల యాభై ఆరు కోట్లతో అంచనాలు వేశారు. వాస్తవానికి పామర్రు నుంచి దిగమర్రు వరకు మొత్తం ప్రాజెక్టు విస్తరణ గతంలో మంజూరైంది. BhimavaramBypass అలైన్మెంట్ విషయంలో కోర్టు కేసుల కారణంగా పామర్రు నుంచి ఆకివీడు వరకు మాత్రమే గతంలో పట్టాలెక్కింది. ఇప్పుడు కోర్టు కేసులు పరిష్కారం కావడంతో ఆకివీడు దిగుమర్రు మధ్యన విస్తరణ పనులు చేపట్టబోతా ఉన్నారు. రెండు జాతీయ రహదారులను అనుసంధానించేలా, అంటే అమలాపురం రావులపాలెం హైవే ముప్పై రెండు కిలోమీటర్లు విస్తరించబోతా ఉన్నారు. అలాగే కత్తిపూడి ఒంగోలు హైవేలో అమలాపురం నుంచి రావులపాలెం వద్ద చెన్నై కోలకత్తా పాత హైవే అంటే గుండుగొలను నుంచి దివాన్చెరు వరకు ఈ టూ సిక్స్టీన్ ఎన్హెచ్ హైవేని అనుసంధానిస్తుంది. ఈ హైవేను పది కిలోమీటర్ల వెడల్పుతో రెండు వరుసలతోటి విస్తరించేందుకు ఎనిమిది వందల ఏడు కోట్ల అంచనా వ్యయంతో డిపిఆర్ను పంపించారు. అలాగే వైఎస్ఆర్ కడప జిల్లాలోని ముద్దనూరు నుంచి కడప వరకు ఎన్హెచ్ సెవెన్ సిక్స్టీన్ నలభై ఎనిమిది పాయింట్ ముప్పై ఆరు కిలోమీటర్ల మేర నాలుగు వరుసలుగా విస్తరించనున్నారు. ఇందుకోసం ఒక వెయ్యి నూట ఎనభై రెండు కోట్లతోటి డిపిఆర్ను పంపించారు. మరోవైపు దక్షిణ భారతదేశంలోని మూడు ప్రధాన రాష్ట్రాలైనటువంటి కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తమిళనాడును అనుసంధానం చేస్తూ నిర్మాణం జరుగుతున్నటువంటి బెంగళూరు చెన్నై ఎక్స్ప్రెస్ హైవే ఇప్పుడు తుద్దశకు ఆ పనులన్నీ కూడా చేరుకున్నాయి. ఈ హైవే అందుబాటులోకి వస్తే చిత్తూరు జిల్లాకు సంబంధించినటువంటి ప్రజలు గంటన్నరలోనే బెంగళూరు లేదంటే అటు చెన్నైకు చేరుకునేందుకు అవకాశం ఉంటుంది. వీకోట ప్రాంతం నుంచి అయితే కేవలం గంటలోనే బెంగళూరు చేరుకోవటం సాధ్యమవుతుంది. అలాగే గరిష్ట వేగం గంటకు నూట ఇరవై కిలోమీటర్లు నిర్ధారించి ఈ రహదారి రాష్ట్రాల మధ్య వాణిజ్యం, పర్యాటకం, పారిశ్రామిక అభివృద్ధికి కొత్త ఊపు ఇచ్చే అవకాశం ఉందని అధికారులు అయితే చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది.